నమస్తే అండి, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను తీగజాతి మొక్కలు పందిరికి ఎట్లా ఎక్కించుకుంటున్నా, కొన్ని ఆకుకూరలు, కొత్త ఆకుకూరలు కూడా పరిచయం చేస్తాను మీకు. ఇప్పుడు ఆకుకూరలు చూద్దాం. ఫస్ట్ మనము ఏం ఆకుకూరలు చూడండి. ఇక్కడ ఇది కొత్తగా కనిపిస్తుంది కదా మీకు, చూడండి. ఇదేంటంటే ఫస్ట్ నేను ఇది ఖజూరాల డబ్బానే. ఫస్ట్ మెంతి కూర చూపించిన కదా, ఇప్పుడు ఆవాలు, ఆవకూర ఇది. ఆవాలు నానబెట్టి సేమ్ మెంతులు ధనియాలు ఎట్లా వేసుకుంటానో ఇవి కూడా అట్లనే వేసుకుంటా. చూడండి ఎంత మంచిగా వచ్చింది ఆవకూర చూడండి. ఈ టైంలో కోసుకుంటే మంచిది, ఇంకొంచెం పెద్దగా అయినా కూడా వాడుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను తీసుకుంటా ఈరోజు. ఇక చూడండి ఆవకూర ఎంత బాగుంది. ఇది ఇక్కడ చూసిండ్రా, ఇది ఏంది, ఇది సబ్బుపెట్టే. ఇది కూడా ఖాళీ ఉంచాను నేను. చూడండి ఇంట్లో కూడా మంచిగా వచ్చింది చూడు ఆవకూర. ఇంట్లో ఫస్ట్ మెంతి కూర వేసుకునింటి వచ్చింది, కొత్తిమీర వేసుకునింటి వచ్చింది. ఇప్పుడు సూదమని ఆవకూర కూడా వేసిన మంచిగా వచ్చింది. చాలా మంచిగా అనిపిస్తుంది, ఆడుకున్నట్టు అనిపిస్తుంది. అసలు మనకు ఆకుకూరలు కూడా మంచిగా వెళ్తాయి చూడండి, ఎంత బాగుంది చూడండి. ఇది ఒకటి, ఇది ఇది పాడేయండి, కొంచెము పాడైనా వేస్ట్ ఎందుకు పడేయాలి అని చెప్పి దీనికి ఒక రంధ్రం పెట్టుకున్నా. ఇక చూడండి చాలా రోజుల నుంచి నేను మెంతి కూర వేసిన, తోటకూర కూడా వేసిన, కొత్తిమీర వేసిన, ఇప్పుడు మాత్రం ఆవకూర వేసిన. చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. కొంచెం పెద్దగా అయినాక కూడా చేసుకోవచ్చు. ఇవి కూడా మనం అన్ని ఆకుకూరల లాగానే వండుకోవచ్చు. కాకపోతే ఇది మనకు మార్కెట్లో దొరకదు, మనం వేసుకోవాలి. ఎక్కువ శాతం అయితే నేను నాకైతే కనిపించలేదు మార్కెట్లో. ఇంకా మంతెన సత్యనారాయణ చెప్పిండు వారానికి ఒకసారన్నా తినాలి ఇది మంచిదని. ఆయన చెప్పినప్పటి నుంచి నేను ఇది వారానికి ఒకసారన్నా వండుకుంటాం మేమైతే. సేమ్ అన్ని ఆకుకూరలు ఎట్లా చేసుకుంటామో పప్పు చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, అట్లా చేస్తాను నేను. ఇంకా చూడండి ఇదిగో ఇది కూడా వాటర్ బాటిల్ది, ఇంట్లో కొంచెం మామూలుగా వచ్చింది. మా బాబుకి హెల్త్ బాగాలేకుండే నేను ఒకరోజు పైకి రాలేదు, ఇది ఇట్లా అయిపోయింది. ఒకరోజు వాటర్ తక్కువైంది దీనికి. ఇదంటే మంచిగా వచ్చింది కానీ ఇది కొంచెం ఇట్లా వచ్చింది. ఇంకా చూడండి కొత్తిమీర, ఇది చూసిండ్రా, ఇదేంది ఒక వీడియోలో చూపించిన కదా, తోటకూర వేసుకుని బాగా వచ్చింది. నాన్ స్టిక్ బాండి పాడైంది కదా, కొంచెం ఇది లేయర్ పోతుంది కదా, అది అట్లయితే వాడుకోవద్దు మనం. ఇది నాన్ స్టిక్వి కొంచెం ఏమన్నా కొంచెం డ్యామేజ్ అయినాయి అంటే వాడొద్దు, వాడకుండా మనం ఇట్లా చేసుకోవాలి. మన ఇంట్లో వచ్చిన వేస్ట్వే పడేయకుండా ఇట్లా చేసుకుంటా. ఇగో నిండుగా మొలుస్తుంది చూడండి ఇప్పుడు దగ్గర చూడు, పది రో పది రోజులు ఐదు వేసి మొలుస్తుంది ఇట్లా.
ఇగో మిక్సీ జారు కూడా, ఇది కూడా కొత్తిమీర. ఇట్లా ఫస్ట్ మెంతి కూర వేసి చూపించిన కదా, ఇప్పుడు కొత్తిమీర. ఇది కూడా చూడు కుండ, ఇది పచ్చడి కుండ. ఇందులో కొత్తిమీర మంచిగా వచ్చింది. కొంచెం ఫస్ట్ పోసుకున్నా, కొంచెం తర్వాత పోసుకున్నా. ఇవి ఎట్లా పోసుకోవాలి, ఎన్ని రోజులకు ఒకసారి పోసుకోవాలి అని కూడా ఒక వీడియో చేసిన, ఆ వీడియో లింక్ పెడతా చూడండి ఎవరైనా చూడనట్లయితే. ఒక మాట, ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి, మంచి మంచి టిప్స్ అందిస్తా, మీకు ఏమన్నా అవసరం రావచ్చు. ఇంకొకటి అయిపోయినాయి అవి. తీగ జాతులు చూద్దాం ఇప్పుడు. నేను ఎట్లా ఎక్కించుకుంటున్నా పందిరికని చూడండి. ఇక్కడ బీర మొక్క, వాటర్ డబ్బా ఇది, బీర మొక్క వేసిన ఈడ. ఇంకా చూడండి ఈడ కట్టేకు కట్టిన ఇక్కడ తాడు, ఈడ కట్టేకు కట్టి ఇక్కడ కట్టిన, ఇక్కడ ఇట్లా ఎక్కించుకుంటున్నా. ఇట్లా పంది ఈడ కట్టిన, ఇట్లా ఈ మనం సపోర్ట్ ఇట్లా ఇచ్చినామంటే ఇంకా అదే పోతుంది మంచిగా. ఇంకో ఇక్కడ కా బీర చెట్టు పైకి పోతుంది, ఇక్కడ కూడా కాకర చెట్టు కూడా పైకి పోతుంది చూడండి మంచిగా. ఇంకా పరుచుకుంటుంది. ప పందిరి వేసుకున్నందుకు చాలా మంచిగా ఉంది నాకు. తీగ జాతులు ఇప్పుడే ఎక్కించుకుంటున్నా, అందుకే చూపిస్తున్నా. ఇంకొక ఆనంకాయ చెట్టు చూద్దాము. ఇక్కడ చూడండి, ఇందులో ఇది కూలర్ ట్రబ్బులా ఆనంకాయ చెట్లు వేసుకున్నా. మూడు మొక్కలు వేసినా మూడు మొలిచినాయి, మూడు ఇత్తనాలు వేసినా మూడు మొలిచినాయి. అయితే ఇది మూడు ఉన్నాయి కదా ఇక్కడ. ఇగో ఈ చే దీనికేమో ఇక్కడ కట్టే వాతి, ఇక్కడ చూడండి ఇక్కడ దగ్గరికి ఈ మధ్యలో కట్టే పెట్టిన ఒకటి కట్టే లోపలికి కుచ్చిన, కుచ్చి దానికి తాడు కట్టి దీనికి ఇట్లా ఆడ పైన చూడండి అట్లా ఇంక కుచ్చి కనిపిస్తుంది సుట్టినట్లు ఇక్కడ కట్టిన. మళ్ళీ అదే తాడు పెద్దగా ఉంది, ఇది రివర్స్ చేసి మళ్ళీ ఇంకో చెట్టు ఉంది కదా, మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చిన. ఇక్కడ తీసుకొచ్చి దీనికి కింద ఇటుక పిల్ల ఉంది కదా, దీనికి ఇక్కడ కట్టేసిన, ఇక్కడ సైడ్కి కట్టేసిన, కిందికి వెళ్ళి పెట్టిన, ఇక్కడ కట్టేసిన. ఇక ఇది ఈ తాడుకేమో ఇది పోతుంది, ఈ తాడుకేమో ఇది పోతుంది. ఇది కొంచెం పెద్దగా అయినాక మొత్తం ఒకతోనే పోతుంది. ఇక ఇంకొక చెట్టు కూడా ఉంది కదా, ఇక దీనికి కలిపేస్తా, ఇది కూడా పోతుంది. ఇది చూడండి చిన్నగానే ఉంది, పూత వస్తుంది చూడండి ఎంత బాగా. మొగ్గలు వచ్చినాయి ఇప్పుడే, ఇక మొగ్గలు వచ్చినాయి. తొందరగానే కాసేటట్టుంది కాయలు కూడా, ఎందుకంటే ఇవి హైబ్రిడ్వి కదా, ఇవి తొందరగా వచ్చేస్తాయి మనకు. ఇంకొకటి చూడ, ఇక ఇక్కడ కూడా ఆనంకాయ చెట్టు వేసుకున్నా నేను. ఇది కూడా బకెట్లు వేసుకున్నా, రెండు వేసినా రెండు మొలిచినాయి. ఇక్కడ కూడా ఒక కట్టే వాతిన చూడండి మీరు. ఇక ఒక కట్టే వాతుకొని దీనికి కట్టిన, దీనికి కట్టి పందిరికి కట్టిన పైన ఇట్లా పోతుంది. ఇంకా ఇక చూడండి ఇంత మనకి ఇవి వస్తాయి కదా, ఇవి ఇట్లా మనం ఇట్లా పంపించుకున్నామంటే ఇంకా అదే సపోర్ట్ కడితే చాలు, అదే పోతుంది. దానికి దారి చూపించాలి మనం అంతే.
ఇంకొకటి చూద్దాము. ఇంకో బకెట్లో ఇంకో ఆనంకాయ చెట్టు చూపిస్తా. ఇగో ఇప్పుడు ఇట్లా వస్తుంది ఇది. అంటే దీనికి దోమ పట్టింది, ఇట్లా చూపినా. ఇగో ఇట్లా దోమ వస్తుంది కదా, ఈ ఆకులను తీసేసుకుంటున్నా, అందుకే తొందరగా పెరగలేదు ఇది. అవి ఆ చెట్లు ఈ చెట్లు ఒకటేసారి వేసినా కానీ వీటికి చాలా దోమ పట్టి తొందరగా పెరుగుతలేదు. ఆ ఆకులు మొత్తం తీసేసుకుంటున్నా కాబట్టి ఆకులు లేవు, ఇవి పడేసుకోవాలి మనం అంతే. ఇంకా ఇగో ఇట్లా ఈ తీగలు ఇట్లా వస్తుంటాయి కదా, ఇప్పుడు ఈ టైంలో మనం పైకి పంపించుకోవాలి. ఇగో పైన కట్టేసిన చూడండి ఇక్కడ. ఇగో ఇట్లా కట్టేకు తాడు కట్టి ఇట్లా ఉంది కదా, ఇక్కడ బకెట్కు సైడ్కు ఇట్లా ఉంటుంది కదా ఇది, దీన్ని కట్టేసుకుంటా. ఇంకా దీనికి కట్టే ఇట్లా ఏం పెట్టాను నేను. ఇంకా ఇట్లా కట్టేసుకున్నామంటే దానికి ఇంకా సపోర్ట్గా ఉంటుంది ఇట్లా. ఇక దీనికి ఎక్కిపోతుంది ఇట్లా. ఇంకొక చెట్టు కూడా, ఇది కూడా దోమ పట్టింది చూడు. దోమ పడితే మాత్రం ఎదు ఎదగవు చెట్లు. చూడండి ఇంకో చెట్టు ఉంది ఇక్కడ చూడండి, బంతినారు. ఒక్క బంతి పువ్వు నాటిన నేను, మంచిగా బంతినారు వచ్చింది. ఇది కూడా నాటేటప్పుడు వీడియో చేస్తాను నేను. కింద మంచిగా చేసుకున్న తొట్లు నేను కింద నాటి చూపిస్తాను, ఎందుకంటే మాకు ఇంటి ముందర చూడడానికి పూల చెట్లు బాగుంటాయని కింద తొట్లు తయారు చేసుకున్నా నేను. ఈ పూల చెట్లు పెట్టుకోవాలని అనుకుంటున్నాను, ఎందుకంటే మనం లేచిందాడే ఫస్ట్ చూస్తాం కదా, మంచిగా అనిపిస్తాయి కదా, ఆ పూల చెట్లు నాటుకుందామని కింద కూడా చేసుకున్నాను నేను తొట్లు, అవి కూడా చూపిస్తా. ఇంకా ఇంకా ఆనంకాయ చెట్టు మాత్రం ఇది పోతుంది, ఇది కూడా పైకి పోతుంది. ఇంకొక ఆనంకాయ చెట్టు వేసినా చూపిస్తారా అండి మీరు. ఇది కూలర్ ట్రబ్బు. ఈ కూలర్ ట్రబ్బులో నేను మూడు విత్తనాలు వేసినా మూడు మొలిచినాయి. మనకు రెండు మొక్కలు అవసరం ఉన్నాయంటే మూడు ఇత్తులు వేసుకుంటే సరిపోతుంది, ఒకటి మొలుస్తుంది ఒకటి మొలవది. అందుకే నేను మూడు వేసినా కాబట్టి మూడు మొలిచినాయి. ఇక చూడండి, ఇది నేను దీనికి ఏం కట్టలేదు, పక్కన ఇక్కడ పందిరికి కట్టే కట్టుకున్నా కదా. ఇగో దీని ఇది సపోర్ట్ చేసుకొని ఇక్కడ చూడండి అల్లేసుకున్నా చూడండి, ఇక్కడ చూడండి. ఇగో దీనికి కొంచెం సపోర్ట్ చేసుకొని ఇక పోతుంది పైకి. దీనికి ఏం తాడు ఏం కట్టను. ఇగో ఇట్లా ఇక్కడ మళ్ళీ సైడ్ పోకుండా ఇట్లా కట్టే ఒకటి ఇట్లా ఇట్లా కుచ్చేసుకుంటా. ఇట్లా కుచ్చేసుకుంటే ఇక్కడ కూడా ఉంది కదా దొండ చెట్టు, దొండ చెట్టుది ఇట్లా పోతుంది. ఇంకా ఇంకా దీనికి ఏం తాడు అవసరం లేదు. కాకపోతే ఇది మాత్రం అక్కడ పోదు కాబట్టి మళ్ళీ దీనికి తాడు కట్టుకోవాలి. ఇంకా చూడండి దోమ చూడండి ఎట్లా ఉంది ఇక్కడ. ఇగో చెట్లు ఎదగనిస్తలేదు చూడండి, దోమ చూడండి ఎట్లుంది. ఏం లేదు, మనం ఆకులు తీసి తీసేసుకోవడం తప్ప ఇంకేం చేయలేకపోతాము.
ఇక ఇది కూడా తెంపేసుకోవాలి. ఇక చూడండి, ఇట్లాంటివి ఉంటే మీరు కూడా ఉంచకండి తోటలో, ఎందుకంటే మళ్ళీ అన్ని చెట్లు డ్యామేజ్ అవుతాయి, అన్ని చెట్లకు పాకుతుంది అది. ఇక చూడ ఇక చూడండి, ఇవి తెంపడం వల్లనే కొంచెం చెట్లు ఎదుగుతలేవు. ఎందుకంటే చలికాలము వస్తుంది అన్నట్లు, ఎండాకాలం వచ్చినాక ఎండలకు ఎక్కువ ఏం ఉండదు. కాకపోతే మనకు నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి ఎండాకాలం, కానీ ఇట్లాంటి చీడపీడలు ఎక్కువ ఉండవు ఎండాకాలం అయితే. కొంచెం ఇప్పుడు జాగ్రత్తగా చూసుకున్నామంటే ఎండాకాలంలో వస్తాయి ఆనంకాయ చెట్లు, మంచిగా కాస్తాయి. దీనికి మాత్రం ఒక తీగ కట్టుకుంటా. ఇక చూడండి, పైన కట్టుకున్నా కదా ఈడ పందిరికి ఇట్లా, ఇది సైడ్కు ఉంది కదా, అదంటే అక్కడ పోతుంది. దీనికి మళ్ళీ సపరేట్ కట్టుకోవాలి. నేను దీనికి కట్టే వాత్తలేను. ఇక చూడండి, ఇట్లా బరువు ఇటుక పిల్ల, పెద్ద ఇటుక పిల్ల అయినా సరే ఇట్లా మనకు బరువు ఉండాలి సపోర్టు. దీన్ని కట్టేసినామంటే ఇది నిలబడిపోతుంది. ఇంకా ఇక చూడండి, ఇట్లా కట్టి ఆ చెట్టు కాడ పెట్టాలి మనం. పెట్టి ఇక్కడ దానికి చూపించినామంటే ఇంకా అది అట్లా పోతుంది. కట్టే వాతలేదు, అట్లా చేసుకోవచ్చు, ఇట్లా కూడా చేసుకోవచ్చు మనము. బాగుంది కదా ఇట్లా చూసిండ్రు కదా తీగ జాతులు ఎట్లా పంపించుకుంటున్నా నేను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.